సార్ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి నిన్న కోటి సంతకాలు సేకరించాము, గవర్నర్ కలిసాము, గవర్నర్ ఇచ్చి కూడా గవర్నర్ గారు మాకు సంబోధంగా మారుస్తూ ఈ ప్రభుత్వమే చర్యలు చేపడతామని చెప్పి గవర్నర్ మాట్లాడారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు పీపీపీ విధానం అంటే మీకు ఏమైనా తెలుసా సార్? అసలు
జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారు కలిసి గవర్నర్ గారు చర్య తీసుకుంటా అన్నాడా? మరి అది ఎక్కడ ఎవరు మరి ఏ టీవీ న్యూస్లో కానీ ఎక్కడ రాలేదు కదా. గవర్నర్ గారు చర్య తీసుకునే అంత విధానం ఉంటే నువ్వు కోర్టుకే పోవచ్చు కదా, కేసు పెట్టవచ్చు కదా చంద్రబాబు నాయుడు మీద. మరి పీపీపీ విధానం మరి అది ప్రైవేట్ పరం చేస్తున్నారు అని చెప్పి నువ్వేదో చెప్పావు. మొన్న మీ ఎంపీలకి నిర్మలా సీతారామన్ గారు ఆడ గడ్డి పెట్టారు ఢిల్లీలో. ఆమె పీపీపీ విధానం అంటే మీకు ఎవరు చెప్పారు? ప్రైవేట్ విధానం అనేది గవర్నమెంట్ విధానమేను, ప్రైవేట్ వాళ్ళు భాగస్వామ్యం ఉంటుంది. అది ఎప్పటి నుంచో వెనకటి నుంచో ఉండే ఆనవాయితీ నుంచి వచ్చే పద్ధతి అది. అది అట్లయితేనే మనం డెవలప్ చేయగలుగుతామని చెప్పి ఒక సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు. మీరు చెప్పినా కూడా నీకు బుద్ధి రాలేదంటే ఇంకా నువ్వు ప్రజల్ని ఇంకా అమాయకులు ఇంకా మోసం చేద్దామనే దాని మీద ఉండవు, అది తప్పు. నీ గవర్నర్ గారు ఎవరిపైనా మీరు నువ్వు ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు కాబట్టి నేను గవర్నర్ గారు నీకు పర్మిషన్ ఇచ్చారు, మాట్లాడతారు, నువ్వు చెప్పింది వింటారు. అంతేగాని గవర్నర్ గారిని తీసుకోమని గవర్నర్ గారిని ఇప్పుడు మరి అది రాజ్యాంగ ప్రకారం తప్పు అయితే చంద్రబాబు నాయుడు గారి మీద చర్య తీసుకోవాలి ఇప్పుడు ముఖ్యమంత్రి గారి మీద చూద్దాం. మరి అది కూడా నువ్వు చెప్పింది కరెక్ట్ అయితే మరి ఇది చంద్రబాబు నాయుడు గారి మీద ఎటువంటి కామెంట్ గవర్నర్ గారు చేయకపోతే మరి నువ్వు దీనికి ఏం చేస్తావు? నువ్వు ఇక రాజకీయ సన్యాసం చేసి వెళ్ళిపోతావా? ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపో. రాజకీయ సన్యాసం అంటే ఎటు ప్రజలు చేశారులే, నీకు రాజకీయ సన్యాసం పట్టినట్టే నీ పార్టీకి భవిష్యత్తు అనేది లేదు, నీకు భవిష్యత్తు లేదు రాజకీయంగా.
అంటే దీని అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు ఈ ప్రభుత్వమే విఫలమైపోయారు చంద్రబాబు ప్రభుత్వం, అందుకే ప్రజలు మామూలు రావాలని కోరుకుంటూ సంతకాలు వచ్చి వాళ్ళందరికీ వాళ్ళే పెట్టారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
నేను కోటి సంతకాలని చెప్పి నువ్వు మొదలుపెట్టి ఇప్పుడు 3 నెలలు అయింది. 3 నెలల నాడు మొదలుపెట్టావు కానీ ఎవడు సంతకం పెట్టలా, ఏం చేయలే. మళ్ళీ వీళ్ళు అది ఫెయిల్ అయిందని చెప్పి సోషల్ మీడియా వాళ్ళు ఈ కొంతమంది అన్నారు, కోటి సంతకాలు అన్నావు అది ఫెయిల్ అయిందని చెప్పి మీడియాలో వచ్చేతలకి మళ్ళీ మొదలుపెట్టావు దాన్ని. నీకు అయినా ఇప్పుడు కూడా ప్రజలు ఎవరు కూడా నీ దగ్గరకు వచ్చి స్వచ్ఛందంగా ఎవరు సంతకం పెట్టలేదు. దాని గురించి ఒక ముఖ్యమంత్రి గారు వివరంగా చెప్పాడు. మరి నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి చేసావో ఎట్లా చేసావో కూడా అర్థం కావట్లేదు. నువ్వు 40 సంవత్సరాల అనుభవం ఉండి మరి 20 సంవత్సరాలు చీఫ్ మినిస్టర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన ఏంటో చెప్తానంటే నీకు ఒక చదువు లేదు, ఒక సంధ్య లేదు, నీ బొంద లేదు. నువ్వేం చదువుకున్నావు? నువ్వు చదువుకున్న డిగ్రీ ఏదో ఒకసారి చెప్పు అసెంబ్లీ సాక్షిగా, నాకు ఈ తెలివి ఉందని చెప్పు. నీకు ఏ దేంట్లో తెలివి ఉంది? దాచుకోవటం దోసుకోవటంలో తెలివి ఉంది. అది మీ నాయన నేర్పాడు నీకు, అది బాగా దాంట్లో మీ నాయన గవర్నమెంట్లో నేర్చుకున్నావు. దాన్ని నీకు ఎట్లా కట్ట మీ నాయన పుణ్యమా అంట ఆయన చనిపోయే తలకి ఆ సానుభూతి మీద ఒకసారి సీఎం అయ్యావు, ప్రజలను మోసం చేసి. ఇక నీ బతుకు అదే లాస్టు. అది దానికే మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మచ్చ, ఒక ముఖ్యమంత్రి మచ్చ అంటే నీ పరిపాలనే ఒక మచ్చ. అది చరిత్రలో నిలిచిపోయిద్ది. అది అంతకంటే దరిద్రం ఏముండదు. నీకు మళ్ళీ వచ్చి నువ్వు అరెస్ట్ చేస్తా, అయ్యో వాళ్ళని అరెస్ట్ చేస్తా పీపీ విధానంలో అరెస్ట్ చేస్తా. అసలు నువ్వు మనిషిగా మాట్లాడావా? ఒక మనిషిగా మాట్లాడు. వాళ్ళని ఎట్లా వాళ్ళు అరెస్ట్ చేసే అధికారం ఏముంటుంది నీకు? ఇవాళ కోర్టుకు పోయి కేసు పెట్టు వాళ్ళని. వీళ్ళ కోర్టుకు పోవచ్చుగా నువ్వు, సుప్రీం హైకోర్టుకి వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, నీకు ఆ అధికారం ఉంది కదా. మరి ప్రతి మనిషికి ఉంటుంది కదా. ఇప్పుడు గవర్నమెంట్ చేసే విధానమే తప్పైతే దాని మీద ఒక కేసు పెట్టి నువ్వు వెళ్ళు. అది ప్రజల్లో తీసుకెళ్ళి నేను ఇట్లా కేసు పెట్టాను, ఇదిగో అది కోర్టు ఇట్లా యాక్సెప్ట్ చేసిందని చెప్పు.
అంటే మా ప్రభుత్వ హయాంలో 17 మెడికల్ కాలేజ్ తీసుకొస్తే 5 ఫుల్ఫిల్గా పూర్తి చేసాము, మిగతా మొత్తం కొంతవరకు 70% కూడా కంప్లీట్ చేసాం. కానీ చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక అవి మొత్తం నిర్వీర్యం చేశారు. అవే కనుక ఉంటే ఈ పాటికి ఎంతోమంది డాక్టర్లు కానీ రోగులు కానీ చాలా విధంగా ఉపయోగపడేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. సార్ ఏం చెప్తారు మరి దాని గురించి?
నిన్న వివరంగా చెప్పారు, నీ గవర్నమెంట్లో ఎన్ని మెడికల్ సీట్లు ఇచ్చింది, ఇప్పుడు ఎన్ని ఫ్రీ మెడికల్ సీట్లు ఇస్తుంది, నిన్న వివరంగా పత్రికాముఖంగాను చెప్పారు ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పాడు. మరి అది కూడా నువ్వు వినవా? అంటే ప్రజలేనరా, నువ్వు ప్రజల్ని ఇంకా మోసం చేద్దాం అనుకుంటున్నావా? వినరా? నువ్వు ఎక్కడా 5 మెడికల్ కాలేజీలు ఎక్కడా పూర్తిగా చేసావు? 17 మెడికల్ కాలేజీలను ఎక్కడా 70% పూర్తి చేసావు? మరి వాటి ముందరకు వచ్చావు, ఫోటోలు దిగి పెట్టు. ఇప్పుడు మేము కూడా వస్తాం, నువ్వు రా చూపి, ప్రజలు చూపి, నువ్వు కట్టిన నిజంగా ఉంటే. ఇప్పుడు వీళ్ళేమి 17 కట్టలేదు కదా, పీపీపీ విధానం ఇప్పుడే మొదలు పెట్టారు కానీ ఇంకా పూర్తి చేయలేదు కదా. నువ్వు కట్టిన ఉంటే అట్లానే ఉండాలిగా. నువ్వు వచ్చి చూపి అయ్యి నేను కట్టిన ఇదిగో అని ఫోటో దిగు. నీ కట్టిన మెడికల్ కాలేజీ ముందు వచ్చి నీ ఇప్పుడు నీ గెలిచిన ఎమ్మెల్యేలతోటి మీ ఎంపీలతోటి వచ్చి ఆడ ఫోటో దిగు, ఫోటో దిగి ఇది ఫోటోలకి నీ పత్రికే ఉంది కదా, ఒక రాత పత్రిక, దాంతో అనౌన్స్ చేయి, నీ పత్రికలోనే తతిమాళ్ళు వేసినా వేయకపోయినా అందరూ వేస్తారు. అది నువ్వు నిజమైతే అందరూ వేస్తారు, అబద్ధం కాబట్టి ఒక నీ పత్రిక నీ మీడియాలోనే నువ్వు మాట్లాడే మాటలు వస్తాయి, ఇంకో మీడియాలో రావు. అది
అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు 4-5 అడుగులు ముందే చేస్తున్నాడు స్కాముల విషయంలో. మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయటమే కాకుండా దానిలో చేసిన ఉద్యోగులు కూడా ప్రభుత్వమే జీతాలు ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్తా ఉన్నాడు, మోసం చేస్తున్నాడు ప్రజలు అని చెప్పి జగన్మోహన్ మాట్లాడుతున్నాడు. సార్ ఏం చెప్తారు?
అది ఇప్పుడు నీకు సెంట్రల్ మినిస్టర్ గారు చెప్పినా అర్థం కాల, ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్పినా అర్థం కాల, మరి ఇంక ఎవరు చెప్తే అర్థం కాదు, మాలాంటి వాళ్ళని చెప్పినా అర్థం కావట్లేదు నీకు. మరి నీకు ఎవరు చెప్తే అర్థమైద్దో కూడా మరి కనీసం మీ నాయకులన్నా లేకపోతే నీ శ్రేయోభిలాషులు చెప్తే అన్నా అర్థమైద్దాం, వాళ్ళనన్నా అడుగు. పీపీపీ విధానంలో ప్రైవేట్ వాళ్ళు ఎవరు జీతాలు ఇయ్యరు, గవర్నమెంటే జీతాలు ఇవ్వాల్సిందే వాళ్ళకి. ఆ కాలేజీలు కానీ హాస్పిటల్ కానీ గవర్నమెంటే మెయింటైన్ చేయాల్సిందే. ప్రైవేట్ వాడు వచ్చి ఆడెవడు కూర్చొని ఆడ కలెక్షన్ చేసుకుంటానికి కూర్చోడు ఆడెవడు ప్రైవేట్ హాస్పిటల్ లాగా. మరి నీకు ఆ విధానం కూడా తెలియదంటే చూపి ఒక్కదానికాడ ప్రైవేటు పీపీపీ విధానంలో ఒక్క మెడికల్ కాలేజీ కాడికి వచ్చి ఇదిగో పలానా ప్రైవేట్ వ్యక్తి వచ్చి ఆయన ఇది ఇట్లా చేసుకుంటున్నాడు, సీట్లు అమ్ముకుంటున్నాడు, హాస్పిటల్లో ఈ ఫీజులు వసూలు చేస్తున్నాడు అని ఒక్కటి చూపి. ఏం చూపించడానికి ఏమైంది? అది పబ్లిక్కే కదా, హాస్పిటల్ అంటే పబ్లిక్కే కదా, అదేమి అదేం సాటును కాదు కదా. మరి దాన్ని ఎందుకు చూపించలేకపోతున్నావు? చూపి వచ్చి వరికి ఒట్టి మాటలు అబద్ధాలు గుడ్డగాల్చి మీద ఇవ్వకు. నువ్వు నేను బురద చల్లుతున్నాను మీరు కడుక్కోండి అంటున్నావు, అది ఎల్లకాలం సాగదు. నువ్వు మాట్లాడే మా విధానానికి మీరు ఎందుకు ఉపేక్షించి ఊరుకుంటున్నారో కానీ, మరి నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిని ఉపేక్షిస్తున్నారో కానీ, లేకపోతే నిన్ను 420 కేసు పెట్టి బొక్కలో వేయాలి. మరి పీపీపీ విధానం మీద నువ్వు మాట్లాడేదానికి మన దేశంలో జాతీయ రహదారులు కూడా కొన్ని ఉన్నాయి పీపీపీ విధానం మీద, రోడ్లు కూడా ఉన్నాయి. మరి అవి ప్రైవేట్ వాళ్ళయా? ఆ రోడ్లు ప్రైవేట్ వాళ్ళ ఆస్తులా? మరి చెప్పు, ఆ రోడ్ల మీద వాళ్ళు తిప్పుతున్నారా? మరి నీకు అది కూడా తెలియట్లేదంటే, కానీ నువ్వు కూడా వెళ్ళావు పీపీపీ విధానానికి, ఫస్ట్లో నువ్వు కూడా వెళ్ళావు, నువ్వు కూడా ప్రయత్నం చేశావు, నీకు అది కూడా గుర్తులేదా? మరి దాన్ని ఇలా ఈ రకంగా నువ్వు ఏదోటి అభాండం వేయాలని చెప్పి వస్తున్నావు. నీ విధానానికి నిన్ను ఎవరూ నమ్మరు. మరి మీ నాయన రాజశేఖర రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి గారు చేసేటప్పుడు ఆయన కూడా పీపీపీ విధానంతో రోడ్లు వేశారు, మరి హాస్పిటల్, మెడికల్ కాలేజీలు కట్టారు, కొన్ని ఇంకా గవర్నమెంట్ సంస్థలు చేశారు. మరి అప్పుడు ఆయన కూడా పీపీపీ విధానంలో విపరీతంగా దోసుకున్నారా? ఇప్పుడు ఆ దోసుకున్న సొమ్మేనా ఇప్పుడు నీ దగ్గర ఉంది ఇదంతాను? మరి చెప్పు, అది కూడా మీ నాయన కూడా దోసుకున్నాడని చెప్పు. పీపీ విధానం మా నాన్న ఫస్ట్ మీ నాయనే కదా పెట్టింది, మా నాయన కూడా పెట్టి మా నాయన కూడా ఇది ఇంత దోసుకున్నాడు, ఇప్పుడు తర్వాత చంద్రబాబు నాయుడు దోసుకుంటున్నాడు అని చెప్పు. మీ నాయన దోసుకునే చూపి, మీ నాయన దోసుకున్నాడు, మా నాయన ఇన్ని లక్షల కోట్లు దోసుకున్నాడు ఆ విధానంలో, ఈ తర్వాత వచ్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడు దానికంటే ఎక్కువ దోసుకుంటున్నాడు అని చెప్పు. మీ నాయన దోసుకున్నది కూడా చెప్పు. మరి అది చెప్పకుండా మరి నువ్వే ఇప్పుడు ఒక్కడే చంద్రబాబు నాయుడు ఒక్కడే చేస్తున్నాడు అని చెప్పి అంటున్నామే. సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది, మిగిలిన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు పీపీపీ విధానాన్ని అమలు చేస్తున్నాయి. మరి ఇవన్నీ నీకు ఏడ కళ్ళకు కనపడతలేదో మరి ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా? అయ్యా ప్రజలు ఇవాళ నువ్వు అనుకున్నంత అమాయకులు కాదు, అందరికీ అన్నీ తెలుస్తూ ఉండే, అందరికీ తెలుసు. నువ్వు మళ్ళీ వస్తే నేను అరెస్ట్ చేస్తానంటున్నావు, నువ్వు మళ్ళీ వచ్చేది ఎక్కడికి వస్తావు? ఎక్కడికి రా, ఒకసారి రా, వస్తే తెలిసిద్ది. ఇప్పుడు నీ అమ్మటి ఎవడు మాట్లాడుతున్నాడు? నలుగురు మాట్లాడుతున్నారు, నలుగురు ఐదుగురు ఏంది వాళ్ళని కూడా అతి త్వరలో కట్టడి చేయాల్సి వస్తుంది. ప్రజలే రాళ్ళు తీసుకొడతారు. గవర్నమెంట్ ఏం చేయకపోతే మీరు ఎట్లానే మాట్లాడితే నువ్వు ప్రజల్లోకి వస్తే నీ ప్రజలే రాళ్ళు తీసుకొని కొడతానికి సిద్ధంగా ఉండారు. అది.